రైట్.
నీకొద్దా వీడియో? నువ్వు రావా?
ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈసారి మా ఇంట్లో వినాయక చవితి జరుపుకోలేదు. ఎందుకో మీరే చూడండి ఈ వీడియోని ఎండ్ వరకు.
అన్ని కష్టాలు పట్టి అమ్ముతురు. ఇగో ఈడ ఈ తుమ్మికూర తీసుకున్నావు ఇప్పుడు. ఈడ ఎంతరా అమ్మ చంటిగా వంద ఏం చేసుకోడు, అర్ధ కిలో తీసుకో. కేజెస్ 3000. అది నువ్వు తీసుకుంది ఎంత?
90 రూపీస్. అయితే కార్ కార్ వచ్చేసినాం, అన్ని తీసుకున్నాం.
సామాగ్రి మొత్తం. ఇప్పుడు ఆల్రెడీ టైం 2:30 అవుతుంది. ఎక్కడికి వచ్చినావురా ఇప్పుడు?
ఇప్పుడైతే పూజ రోడ్కి వచ్చినాం. రోడ్ మీద మనం బేరం ఆడినాం. ఇప్పుడు పూజా స్టోర్ లో బేరం ఆడేది ఉండదు, సీదా తీసుకోవడము.
సరే.
ఈసారి ఏ పండుగ చేసుకుందామన్నా నాకు ఏదో ఒకటి అవుతూనే ఉంది. ఈ పండుగకి అంతా మంచిగానే ఉంటుందేమో అనుకుంటే సడన్గా ఇంకా పర్సనల్ ప్రాబ్లం అయితే వచ్చింది. అది మీకు ఈ పాటికే అర్థమైపోయింది అనుకుంటాను. వినాయక చవితి అంటే నాకు చాలా ఇష్టము. అలాగని చెప్పేసి ఈ డెకరేషన్ ఇదంతా చూస్తే అసలు నేను ఎందుకు చేయట్లేనా అని చెప్పేసి ఈ వీడియో చూస్తుంటే చాలా బాధ కలుగుతుంది నాకు. ఈసారి మిస్ అయిపోయా, మరి నెక్స్ట్ టైం చూద్దాం.
ఒకటే ఏడుస్తుంది కదా వర్షం పడుతుందని, వస్తా వస్తా అని ఏడుస్తున్నాడు.
ఇగో ఐటమ్.
ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో చూసి రమ్మనేసి అయితే మూషికాన్ని దేవుడు పంపించినట్టుంది ఇక్కడ. ఈసారి దేవుడికి పూజ చేసే అవకాశం అయితే నాకు లేదు, ఆ అదృష్టం కూడా లేదు. అంత దేవుడి ఆజ్ఞ కదా, ఏదైనా సరే మనం ఏం చేస్తాం. ఇంకా ఇక్కడ మా అత్తయ్య గారికి పెద్ద టాస్కే వచ్చింది ప్రసాదాలు ప్రిపేర్ చేయడం. ప్రతి సంవత్సరం నేనే ప్రిపేర్ చేస్తాను, ప్రతి పండక్కి నేనే చేస్తాను. ఇంకా మా అత్తయ్య అసలు ఎందుకని ఇలా అయ్యిందా అని చెప్పేసి అనుకుంది. ఇంకా మా వాళ్ళందరూ టైగర్ కూడా రెడీ అయ్యేసి ఇంకా పూజారి కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. యాక్చువల్గా పూజారి గారు 8:30కి అన్నారు, బట్ రావడానికి 9:30 అయిపోయింది. ఫైనల్ లుక్ అయితే ఎలా ఉంది, నాకు చూస్తుంటే చాలా బాధ కలుగుతుంది, నేను ఎందుకు లేనా ఇక్కడ అని చెప్పేసి. మా డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.
నేను పెళ్లి చేసుకుని నాకు బతుకును.
పంతులు గారు రావడానికి లేట్ అవుతుందని మా వాళ్ళైతే ఇంకా డాన్స్ మొదలు పెట్టేశారు ఇక్కడ.
అన్నీ చంటిగాడు ఎక్కడ పోయిండు? అగో చేతిలోనే ఉంది లడ్డు.
ఈ చెంబు కూడా పెట్టండి.
ఇక్కడ దగ్గర నేను తీయడం బెటర్. టైగర్, ఏం చేస్తున్నావు నువ్వు? ఆ?
లేచి దీపం.
Mic, mic.
ఏతేషామ విరోధేన ఇది బియ్యం తెప్పించుకొని.
మేఘావత్.
మేఘావత్ గోత్రస్య.
సుగుణావతి.
ఆమె.
గాసిరామ్.
గాసిరామ్ నామధేయస్య ధర్మపత్న్యా లక్ష్మీ సౌభాగ్యవత్యాం సుగుణావతి నామధేయస్య యజమానస్య కుమారస్య.
క్రాంతి కుమార్.
క్రాంతి కుమార్ నామధేయస్య యజమానస్య కనిష్ట కుమారస్య అంజన్ కుమార్ నామధేయస్య ధర్మపత్న్యా లక్ష్మీ సౌభాగ్యవత్యాం.
సాయితార.
సాయితారా నామధేయస్యాం యజమానస్య పౌత్రాయ.
సాయి స్కంద అభ్యంత్.
సాయి స్కంద అభ్యన్ నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య యజమానస్య. మీ గోత్రం? కుర్ర గోత్రం. మీ పేరు? కుర్ర. మీ పేరు? కుర్ర హేము నామధేయస్య ధర్మపత్న్యా లక్ష్మీ సౌభాగ్యవత్యాం షీలా నామధేయస్యాం యజమానస్య పిల్లలు యజమానస్య పుత్రి అఖిలా నామధేయస్యాం ఇంకా?
నిఖిల.
నిఖితా నామధేయస్యాం నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య మమ అనుకోండి.
నితిన్.
రెండు అక్షరాలు చేత పట్టుకోండి అమ్మా, వాళ్ళకు ఇచ్చే పని. మమ అనుకోండి. ఇది ఈసారి పెడుతురా, ప్రతిసారి పెడుతురా?
ఫస్ట్ టైం ఇప్పుడే పెడుతున్నాం.
అనండి, మమ.
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే శ్రీ వరసిద్ధి వినాయక దేవత పూజాంచ కరిష్యే. తదంగ నిర్విఘ్నేన పరిసమాప్తస్య వానవర్తద దేవానాం ధూపోయం ఇక్కడే ధూపోయం ప్రతిగృహ్యతాం నమస్కరోమి. ఓం నమో వ్రాతపతే నమో గణపతే నమో. మంచి బట్టలు వేసుకుంటే ఏమవుతుంది?
ఇప్పుడే తీసాను.
కాదు బిడ్డ, పూజ అవుతుందని తెలుసుగా నాయన నీకు? తెలుసా లేదా?
ఇప్పుడే వచ్చింది. వాళ్ళకి తెలియదు.
చేతికి గాజులు తీసుకోవాలి. పండుగల పూట 24 గంటలు ఉంచుకుంటే బరువు కాదు కదా మనకు. ఇక్కడ ఈ అక్షంతలు ఏమా అక్షంతలు గాయత్రి ప్రోక్ష పైన కూడా శ్రీ వరసిద్ధి వినాయక.
మీరు మీరు తీసుకోరి.
వీడియో.
శతమానం భవతి దీర్ఘసుమంగళీ భవ. వాగ్దేవి అనుగ్రహ యోగ్యతా సిద్ధిరస్తు. వాగ్దేవి అనుగ్రహ, వాగ్దేవి అనుగ్రహ. చదువుకుంటూ వస్తుందమ్మా. ఇవన్నీ దేవుణ్ణి నమ్మాలి.
దూకితే పోడు. ఇంకా రావండి ఒకసారి.
ఆ? దయ్యం ఎక్కడ లేదు. మన బుర్రలో కూర్చొని ఎక్కడ లేదు. నీకు దయ్యం వదలాలంటే అక్కడ పోను, గాణగాపురం పో, దయ్యం వదులుతుంది. వెళ్తుంది, అక్కడ పోతే వెళ్తుంది. ఆరతి ఇచ్చినప్పుడు బయటకు వస్తుంది. ఎప్పుడైనా పోయినావా? ఎప్పుడైనా పోయినావా గాణగాపురం? పో ఒకసారి పో. ఆరతి ఇచ్చినప్పుడు నీకు ఏమైనా ఉంటే బయటకు వస్తుంది. అప్పుడు దయ్యం ఉన్నదా, నీ మనసు ఖరాబ్ ఉన్నదా అని అక్కడ తెలుస్తుంది.
వీడికి స్కూల్ అంటే చెడ్డ చిరాకు. చదువు బాగా రావాలనేసి అయితే ఇక్కడ పంతులు గారు వాడికి ఆశీర్వాదం ఇచ్చారు.
లక్కీ ఆడ అరుస్తున్నాడు. ఇక పులిహోర,
ఆయనకు పెట్టి వచ్చినప్పుడు.
స్వీట్. ఏంది స్వీట్?
ఉండ్రాలు.
ఉండ్రాలు, ఉండ్రాలు. ఏ ఇచ్చిరా పరాజు.
తినిపిస్తా మీకు.
కొద్దిగా ఇంకాలో, ఇంకాలో. చెప్పు.
పులిహోర, గుగ్గిల్, సేమియా, ఇంకా అటుకులు, ఇంకా ఉండ్రాలు, ఇంకా బఠానీ.
మొత్తానికైతే మా వాళ్ళ పూజ కంప్లీట్ అయిపోయింది. నేను అక్కడ లేకపోయినా ప్రతి ఒక్కటి సీసీ కెమెరాలో చూస్తూనే ఉన్నాను. కానీ నాకు నిజంగా చాలా చాలా బాధ కలిగింది, నేను ఎందుకు లేనా అని చెప్పి.
ఇంకా మా వాళ్ళకి ఏ పండగైనా డ్యాన్స్ ఖచ్చితంగా ఉండాల్సిందే. సో డ్యాన్స్తో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను.
రైట్.